భువనగిరి చెరువులో నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెరువులో వేసిపోయిన దుండగులు. ఇది గమనించిన స్థానికులు భువనగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామికి పూజలు చేసి విగ్రహ ప్రతిష్ఠ చేశారు.
కవిం కవీనాపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః సేదసాదనం. పతయే నమః. హరిః ఓం. వాజేవిర్వాజినేవతే దేనామవిత్రేవతో శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. ఆప్యాయ ఆప్యాయ స్వసమేతు దే విశ్వదః సోమవృష్ణయో భవావాయస్య తపసా యుజావజే శత్రోణ అమిత్రాः వృత్రాः దస్యు ఆజా విశ్వావసోన్యాపరాత్వన్నः త్వం హి మన్యో అవివోత్యోజా స్వయంభూర్వామో అభిమాదిశాः. వాక్యామదాసమానియంత్వయా ఆయుజా సరస్వతేన సహసా సహస్రదా మన్యురింద్రో మన్యురేవాసదేవో మన్యుర్హోత్తా వరుణో జాతవేదాः మన్యం విశ్రీల కొబ్బరికాయ స్వామి. యాః పుష్పాయాశ్చ పుష్పేః బృహస్పతూతాస్తానామంజన్వగం మతః సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు వేషజం షణ్ణో అస్తు ద్విపదే శంచతుష్పదే ఉదామృతత్వస్యేషాణः యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయగుశ్చ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతో శాసనానశనే అభి విరాడజాయత
విరాజో అధిపూరుషః
స జాతో అశ్చరిష్యత పశ్చాత్తో మమదా పురః యత్పురుషేణ హవి సప్తాస్యాసన్ పరిదయः త్రిసప్తः సమిదః కృతాः దేవాయజ్ఞం తన్వానాः. మధ్యలో ఇట్లా మ్యాచ్ చేసినట్టు పశ్చిం యోవేషజో షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. అట్లా మొత్తంగా పూర్వాం ప్రథమధ్యామస్తినాద ప్రబోధిని సూర్యాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం యఃకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామిని దానాం మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రావాం లక్ష్మీశానాం సూర్యావాం శ్రీశ్వరీ చంద్రసూర్యాగ్ని సర్వావాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వైనతే యసోమం వివసోమం రుద్రః. పద్మదాయదాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్వాదబద్ధం మయి సన్నిధస్వ యాసా పద్మాసనస్థ సుప్రవస్తో. ఓ రామ ఓ రామ ఓంకార రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓ రామ ఓ రామ ఓంకార రామ. శ్రీరామ జయ రామ జయ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ.
ఓం శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః.
ఆయతనవాన్ భవతి.
శ్రీ ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. అలంకరణార్థే
మన చెరువు దగ్గరికి వచ్చి ఉన్నారు కాబట్టి ఆయన ఎందుకు వచ్చారో ఏ విధంగా వచ్చారో మనకు ఎవరికీ తెలియదు. కాబట్టి ఈ రోజు నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి జలాంజనేయ స్వామి. జై బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి. అదే విధంగా ఆ నవధాన్యాలు స్వామి వారి యొక్క పాదాల దగ్గర అట్లా వేసేసి నమస్కారం చేస్తారు.
భగవానికి ఆంజనేయ భగవానికి.
ముఖ్యంగా ఎవరు సహకరించినా ఈ దేవాలయానికి ముందుగా నేను చెప్పేటువంటి మాట అంటే ఒక భగవద్బంధువులుగా నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, ముందుగా ప్రస్తుతానికి స్వామివారి ఎండలో ఉండకూడదు కాబట్టి ఇక్కడ ఒక పందిరి వేయడానికి ఏ మాత్రం ఖర్చు అవుతుందో అది నేను పెట్టుకుంటాను స్వామి.
ఓకే,
జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్కి. హరే రామ హరే రామ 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 హరే హరే.
గృహే లక్ష్మీరాష్ట్రస్యామహేతయామాసకం ప్రజామతే హిరణ్యపాత్రం మనోః పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి. జై బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై, బోలో జలాంజనేయ స్వామికి జై. రుద్రస్థం రుద్రస్థం విష్ణుస్థం బ్రహ్మస్థం ప్రజాపతిః తంతదాప ఆపో జ్యోతిర్ం బ్రహ్మ పూర్వస్రోమీశానస్రవిద్యానామీశ్వరదానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మాశివోమే అస్సదాశివం దివ్య స్వర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి. వరకు కూడా ఇక్కడ దేవాలయం కట్టేంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి భగవద్ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కరి సహకారం ఈ యొక్క దేవాలయానికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, ముందుగా ఈ స్వామివారిని చూసి ఇక్కడ ఈ స్వామివారిని నిలబెట్టినటువంటి యొక్క ఈ స్వామి పేరేంటి అనేటువంటి యొక్క స్వామి యొక్క సహకారంతోనే ఈ రోజున ఈ స్వామివారి ఇక్కడ ఆ నిర్వీర్యంగా పడి ఉన్నటువంటి స్వామివారు నిలబడ్డారు. కాబట్టి ముందుగా భరత్నే కమిటీ మెంబర్గా ప్రకటిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్వాములంతా కూడా ఈ దేవాలయం అభివృద్ధి చెందాలని చెప్పని దానికి ప్రతి ఒక్కరూ తోడ్పాటు చేయాలని చెప్పని కోరుకుంటూ స్వామివారి యొక్క అనుగ్రహంగా భావిస్తూ ఈ రోజు మనం స్వామివారికి నమస్కారం చేద్దాం అందరూ.
భారత్ మాతా కీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భువనగిరి పట్టణంలోనే పెద్ద చెరువు వద్ద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు క్షేత్ర పాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ పడేసి వెళ్ళడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మేము భువనగిరి పట్టణ భువనగిరి పట్టణ శాఖ తరఫున ఈరోజు పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే భువనగిరిలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయంలో కావచ్చు, ఎక్కడైనా సరే తక్షణమే పోలీసులు అక్కడికి వెళ్ళి స్పందించాలని కోరుతూ భువనగిరి పట్టణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నీ పర్యవేక్షించి తక్షణమే వీరిపై వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేని పక్షాన హిందూ వాహిని శాఖ తరఫున జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
జయ బోలో జలాంజనేయ స్వామికి, జయ బోలో జలాంజనేయ స్వామికి, రామ లక్ష్మణ జానకి.
స్వామి నువ్వు కొంచెం ఇట్లా జరుగు, అది అది.
శివశాస్త్రం చెప్పాలా?
భారత్ మాతా కీ. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు భువనగిరి పట్టణంలోనే పెద్ద చెరువు వద్ద ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు క్షేత్ర పాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఇక్కడ పడేసి వెళ్ళడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మేము భువనగిరి పట్టణ భువనగిరి పట్టణ శాఖ తరఫున ఈరోజు పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే భువనగిరిలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి దేవాలయంలో కావచ్చు, ఎక్కడైనా సరే తక్షణమే పోలీసులు అక్కడికి వెళ్ళి స్పందించాలని కోరుతూ భువనగిరి పట్టణంలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్నీ పర్యవేక్షించి తక్షణమే వీరిపై వీటిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. లేని పక్షాన హిందూ వాహిని శాఖ తరఫున జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.